హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఏం చేస్తుండ్రు? ఇక పిల్లల స్కూల్ అయితే ఈరోజు అయితే సాటర్డే కదా, ఇక నెక్స్ట్ సండే మళ్ళీ ఒక రోజు హాలిడే వచ్చేసింది. ఈరోజు నా వ్లాగ్ అయితే చూసేయండి. ఒక దిక్కు అయితే టీ పెట్టేశాను, ఒక దిక్కు అయితే పిల్లలకు వేడి నీళ్ళు పెట్టేశాను. ఈ టీ అయ్యే లోపు అయితే నేనైతే ఈరోజు అయితే క్యారెట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్స్ తప్ప ఇంట్లో ఏం లేవండి. ఈరోజు అయితే వెజిటేబుల్స్ తేవడానికి వెళ్ళాలి. ఇక క్యారెట్ అయితే వండేస్తాను. ఈ క్యారెట్ కూడా కడిగేసుకొని పొట్టు తీసేసుకొని అయితే కట్ చేసేసుకుంటానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఒకసారి అయితే చూసేయండి. ఇక ఈరోజు నేను పిల్లలకు లంచ్ బాక్స్కి ఏం చేశానో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ బాక్స్కి అయితే నేను ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ లేచేసి అయితే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే వంట రూమ్లోకి ఒక దిక్కేమో పిల్లలకైతే స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టేశాను, ఇంకో దిక్కేమో టీ పెట్టేసుకున్నానండి. నేనైతే నిన్ననైతే దోశపిండి పట్టేసుకున్నాను. దోశ పిండికి అయితే మంచిగా పులిసిందండి. ఎప్పుడు కానీ దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఎంత పులిస్తే అంత దోశలే కానీ ఇడ్లీలే కానీ పర్ఫెక్ట్ వస్తాయండి. చూసారా, గిన్నె మాత్రం నిండిపోయింది. సూపర్గా అంటే సూపర్గా వస్తాయి. ఎప్పుడు కానీ పులవాలి పిండి, పులుస్తేనే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పులవలేదు అంటే దోశ అస్సలు రాదు. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి అయితే నేనైతే దోశ వేసేసుకున్నాను. నేను ఎప్పుడు కానీ మనకు దోశ ఎంత సరిపోతుందో, ఎంతమందికి ఎంత పోసుకుంటో అంత పిండి పక్కకు పెట్టేసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎందుకంటే పులుపెక్కిపోతుంది, అందుకోసమే. ఇక నేనైతే ఫస్ట్ అయితే ఏమంటారు పల్లీలు, అది చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి ఉన్న పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. అవి అయితే పక్క పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే వెదర్ ఎప్పుడు ఎట్లుండే తెలుస్తలేదండి, పవర్ పోతుంది. చట్నీ పట్టేసి పెట్టేసుకుంటే మనమైతే పిల్లలకు దోశ పోసిస్తే తినేసి వెళ్తారు. కానీ ఈరోజు మాత్రం తినలేదండి, ఎందుకో కొంచెము డల్గా ఉన్నారు. ఇక నేనైతే బాక్స్ పెట్టేశాను. పాపకైతే బ్రేక్ లేదండి, అందుకోసమే పాపకు పెట్టలేదు. బాబుకైతే ఒకటే ఒక దోశ పెట్టేసి చట్నీ పెట్టేశాను. పాపకైతే ఒక దోశ తినిపించేశాను, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదండి. వచ్చేసరికి 4:30 అవుతుంది. మధ్యాహ్నం అన్నం తింటారు, ఒక్కొక్కసారి తినరు. అందుకోసం అయితే ఇష్టమైంది ఏదైనా పెట్టినామంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారండి. కానీ మార్నింగ్ పనులు అయితే ఉరుకులు పరుగులు అవుతాయి కదా అండి. ఎంత హడావిడి హడావిడి, అస్సలు క్షణం ఖాళీ లేకుండా అయిపోతుంది. 5:30 నుండి స్టార్ట్ చేస్తే మార్నింగ్ 8:45 వరకు వర్క్ నేనైతే కనీసం కూర్చోకుండానైతే వర్క్ చేస్తూనే ఉంటానండి. కిచెన్లోకి వచ్చేస్తే మాత్రం టకా టకా ఇటు వంట, ఇటు టిఫిన్స్, పిల్లలకి స్నానం, మళ్ళీ జడలు, వాళ్ళని రెడీ చేసుడు, ఇటు బాక్సులు పెట్టుడు, ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి చాలా వర్క్స్ ఉంటాయండి. వాళ్ళు పోయినాక కనీసం ఒక్కసేపు కొద్దిసేపు కూర్చొని టీ అలా మళ్ళీ పెట్టేసుకుంటాను. అదప్పుడే పెట్టేస్తాను. ఒక్కొక్కసారి వేడి చేసుకొని వంట రూమ్లోనే తాగేస్తాను, లేకుంటే మాత్రం ప్రశాంతంగా కూర్చొని అయితే తాగుతానండి. అట్లా అయిపోతుంది ఇప్పుడు ఈ స్కూల్ టైంలో. ఎందుకంటే మెయిన్ మనకు వాళ్ళకి కావాల్సింది వాళ్ళే కదా. వాళ్ళకి చేసి పెట్టినాక వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోతే మనకు కూడా కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది. అప్పుడు మనము ఇక మిగతా చేసుకోవచ్చు. ఈరోజు అయితే ఈ వ్లాగ్లో చూసేయండి. నేనైతే పిల్లలకు సంబంధించి అయితే దోశ ఉన్న పల్లి చట్నీ చేసేసాను టిఫిన్కి వచ్చేసరికి.
లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ ఫ్రై చేశానండి. క్యారెట్ అయితే పిల్లలకు చాలా ఇష్టము, పచ్చి క్యారెట్ కూడా చాలా ఇష్టంగా తింటారు, అందుకోసమే క్యారెట్ ఫ్రై చేసేసానండి. ఇక తర్వాత అయితే ఇక ఇంటి దగ్గరికి అయితే చామగడ్డ అవి అమ్మొచ్చినాయి. ఇక మాకు వంటలోకి అయితే చామగడ్డ పులుసు అయితే పెట్టేస్తాను. సూపర్గా ఉంటుంది కదా అండి చామగడ్డ పులుసును అట్టిపప్పు కాంబినేషన్. అట్టిపప్పు అంటే పతలపప్పు అంటారు కదా అది. ఇటు అయితే క్యారెట్ ఫ్రై అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకో సైడ్ అయితే దోశ అది చట్నీ పట్టేసుకున్నాను. చట్నీకి అయితే పోసి పెట్టేసుకుంటున్నాను. చట్నీ మెయిన్ పోసు కదా, మా ఇంట్లో అయితే పోసుకు లేనిదైతే అస్సలు తినరు. ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాకనైతే ఇక నేనైతే పాపకైతే జడలు వేసేసానండి. చట్నీ ఉన్న క్యారెట్ కర్రీ అయిపోయినాక పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసుకొని రైస్ కుక్కర్లో అప్పటికి రైస్ అయిందండి. రైస్ అయినాకనైతే ఇక నేనైతే రైస్ చల్లారబెట్టేసి బాక్స్లోకి పెట్టేశాను. ఇక్కడ క్యారెట్ కర్రీ అయిపోయింది. ఇక్కడనేమో చట్నీకి అయితే పోసి పెట్టేసాను. ఇక గ్యాస్ అయితే గలీజ్ గలీజ్ అయిపోయింది. ఇవన్నీ అయిపోయినాకనైతే ఇక పాపకైతే జడలేసి వచ్చేసి అయితే నేనైతే మళ్ళీ దోశలు స్టార్ట్ చేసేసానండి. ఇక చూడండి, ఇప్పుడు ఇంత మార్నింగ్ మనకు ఎక్కడ ఖాళీ ఉంటుంది చెప్పండి మీరే. ఇక్కడ దోశలు పోసుకుంటూ అక్కడ పని చేసుకుంటూ ఇక ఫస్ట్ ఫస్ట్ ఒక్కొక్కసారి దోశ మంచిగా వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. కానీ ఇప్పుడైతే ఈరోజు అయితే ఓకే బాగా వచ్చింది. ఎందుకంటే పిండి మనకు పర్ఫెక్ట్ ఉంటే ఏ దోశ అయినా కరెక్ట్ వస్తుందండి. చూడండి దోశ అయితే మంచిగా వచ్చేసింది. మేమైతే ప్యాన్ పెనం తీసేసుకోవాలండి, బాగా రోల్ అయిపోతుంది. ఒకటి కొత్తది ప్యాన్ అయితే తీసుకోవాలి. 4-3 ఇయర్స్ అవుతుంది కావచ్చు ఇది తీసుకొని, అందుకోసమే ఇటు దోశ పోసేసి అయితే ఒకరికైతే బాక్స్ పెట్టేసాను. ఇంకైతే తినిపించేసాను. ఇక అన్నం చల్లారబెట్టి కలిపేసి బాక్స్లో పెట్టేసాను. ఇంకోటి అయితే బ్రేక్ కోసం ఒక దోశ, కొంచెం చట్నీ. ఇక వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళినాకనైతే నేను చెప్పాను కదా చామగడ్డ పులుసు చేస్తాను అనేసి. చామగడ్డలు అయితే మంచిగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని మంచిగా ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టేసుకొని పొట్టు తీసేసుకొని మంచిగా సన్నం కట్ చేసేసుకొని అయితే పులుసు పెట్టేశాను. ఇది నాకు మ్యారేజ్ కాకముందు అయితే చామగడ్డ తెలియదు అసలు. ఈ కర్రీ అంటే పులుసు అంటే నాకు అస్సలు తెలియదండి. మ్యారేజ్ అయినాక ఒక 2-3 టైమ్స్ తిన్నాక నాకు చాలా నచ్చేసింది. తర్వాత ఇక నేను దీనికి అడిక్ట్ అయిపోయినాను. ఇది చాలా ఇష్టము. ఇక సీజన్లో వచ్చేసిందంటే దీన్ని నేను అస్సలు వదలను. ఫ్రై, పులుసు రెండు ఏది దీంతో ఎన్ని రకాలు చేస్తారో అన్ని రకాలుగా ఇష్టపడతాను. కానీ ఏంటి అని అంటే ఆ గడ్డలు తినను, ఆ దుంపలు అనేది తినను, పడేస్తాను. ఓన్లీ కర్రీ కలుపుకున్నామా ఆ పులుసు తిన్నామా అనే వరకే ఉంటుంది. చాలా వరకు నేను అట్లనే చేస్తానండి. కొన్నిటికైతే కాకరకాయ కూడా చాలా ఇష్టము, కాకరకాయ ముక్కలు తినను, కాకరకాయ ముక్కలు అన్నీ పడేస్తాను. ఈ చామగడ్డ కూడా చాలా ఇష్టము, చామగడ్డలో ఉన్న అవి దుంపలన్నీ పడేస్తాను, జస్ట్ కర్రీ వరకే తింటాను. కానీ పులుసు మాత్రం సూపర్ కుదిరిందండి. ఈ పులుసు రెసిపీ నేను నా ఛానల్లో ఫుల్ వీడియో కూడా పెట్టేశాను, మీకు నచ్చితే ఒకసారి అయితే చూడండి. పులుసు మాత్రం కిరాక్గా దగ్గరికి సూపర్గా వచ్చేసింది. నా వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే thank you so much.